నామానికి మహిమ కలుగునుగాక. ఇది బెతెస్దా కోనేరు. ముప్పై ఎనిమిది సంవత్సరాలుగా పడకలో వ్యాధిగ్రస్తుడైనటువంటి ఆ మనిషిని ముట్టినటువంటి స్థలం ఇది. మరి ప్రతి సంవత్సరం ఏటేటా దేవదూత వచ్చి ఈ నీళ్లను కదిలించినప్పుడు వ్యాధిగ్రస్తులందరూ ఎవరు మొదట ఆ నీటిలో దిగుతారో వారు స్వస్థత పొందేవారు. అయితే ముప్పై ఎనిమిది సంవత్సరాలుగా ఇదే నీటి దగ్గర పడి ఉన్న ఒక వ్యక్తి మరి స్వస్థత కొరకు ఎదురు చూస్తున్నప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు ఈ కోనేటి దగ్గరికి రాగా ఆ బెతెస్దా కోనేటిలో ఆ ముప్పై ఎనిమిది సంవత్సరాలుగా వ్యాధిగ్రస్తుడైనటువంటి ఆ వ్యక్తికి స్వస్థత కలిగింది. కాబట్టి దేవుని బిడ్డలారా, ఈరోజు మీరు ఎలాంటి వ్యాధులతో బాధపడుతున్నప్పటికీ, ఎన్ని సంవత్సరాలుగా మీరు పీడింపబడుతున్నప్పటికీ యేసు నామంలో స్వస్థత ఉంది. ఆయన మిమ్మల్ని తాకినప్పుడు తప్పక ఎలాంటి వ్యాధికైనా స్వస్థత కలుగుతుంది. కాబట్టి ఈ కోనేరు మనకి చక్కటి సందేశాన్ని తెలియజేస్తుంది. ఒకవేళ వైద్యులను సంప్రదించి ఇంకా ఏదేదో కార్యాలు చేసి కూడా స్వస్థతను అనుభవించలేని పరిస్థితిలో మీరు నిరాశతో ఉన్నారా? మీకంటే ముందుగా వచ్చిన వారు స్వస్థత పొందుతున్నారని అధైర్యపడుతున్నారా? ఈరోజు నా దేవుడు మీకు ఒక స్వస్థతనివ్వాలని కోరుతున్నాడు. మీరు విశ్వసించినట్లయితే నా దేవుని హస్తం మిమ్మల్ని తాకబోతుంది. ముప్పై ఎనిమిది సంవత్సరాలుగా వ్యాధిగ్రస్తుడైన వాడు స్వస్థత పొందినట్లుగా స్వస్థత మీకు కూడా కలుగునుగాక. ఆమేన్.
హ్యూమన్ హిస్టరీలోన ఏ సైంటిస్ట్ కానీ, నోబెల్ ప్రైజ్ విన్నింగ్ డాక్టర్స్ కానీ, సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్స్ కానీ, ప్రపంచంలో టాప్ ఫార్మస్యూటికల్ కంపెనీలు కానీ బాగు చేయలేని ఒక రోగాన్ని యేసు ప్రభు ఒకే మార్చే బాగు చేసిందండి. ముప్పై ఎనిమిది సంవత్సరాలు బట్టి పక్షవాతంతో పడి ఉండండి. ఇది ఈ ప్లేస్లోన ఆయన నీ పరుపునెత్తుకొని లెగు అని చెప్పిందండి. ఇది బెతెస్దా కోనేరు అంటే మనకి యోహాను సువార్త ఐదవ అధ్యాయం గొర్రెల ద్వారం. ఆ ముందు నుంచి Jerusalem మీద ఆఫరింగ్ చేయడానికి వెళ్ళిన గొర్రెలన్నీ కూడా వెళ్ళేది ఆ ద్వారంలోనే. అందుకే యేసు ప్రభుని అరెస్ట్ చేసినప్పుడు కూడా ఆయన్ని తీసుకెళ్ళింది ఆ గొర్రెల ద్వారమే. దాన్ని తర్వాత స్టీఫెన్ గేట్ అని, తర్వాత లైన్ గేట్ అని ఈ పేర్లు రావడానికి కారణం డిఫరెంట్. యేసు ప్రభు కాలంలో గొర్రెల ద్వారం అంటే అదనమాట. ఇక్కడ ఫైవ్ పోర్చెస్ అంటాడు, అంటే ఐదు మండపాలు ఉన్నాయని. హేరోదు దేవాలయం కట్టినప్పుడు కానీ, సోలమన్ దేవాలయం కట్టినప్పుడు కానీ, మనం ఉండే బెత్లెహేంలోన సోలమన్ పూల్స్ అని ఉంటాయి. అక్కడి నుంచే వాటరు ఇక్కడికి వచ్చేది. ఆ వాటర్ అంతా ఇక్కడ స్టాక్ అయి ఉండేది. అయితే సంవత్సరానికి ఒకసారి దేవదూత వచ్చి ఈ వాటర్ను స్టిరప్ చేయగానే ఎవడైతే దిగుతాడో వాడు హీల్ అయ్యేవాడు. అయితే ఈడు ముప్పై ఎనిమిది సంవత్సరాలు బట్టి ఉన్నాడు, ఎవడు లేడు దించడానికి. మన ప్రభువు ఆ రోజు సాబత్ రోజు వచ్చి నీ పరుపెత్తుకొని లెగంటే ఆడు లేచాడు. అయితే ఆడు చేసిన మహా దుర్మార్గమైన పని ఏంటంటే, వాడు లేచిన తర్వాత పరిసయ్యులకి సద్దూకయ్యులకి వెళ్ళి చెప్తాడు, నన్ను ఈయనే లేపాడని. దానివల్ల ఆయన్ని పట్టుకొని హింసిస్తారనమాట. సో అది ఇది యాక్చువల్గా మదర్ మేరీ పుట్టిన స్థలం అండి. ఇది బర్త్ ప్లేస్.
Birth place.
వాళ్ళ తండ్రి జాకీము టెంపుల్లో పనిచేసినప్పుడు ఈ ఇంట్లోనే వాళ్ళు ఉండేవారు. ఒరిజినల్గా వాళ్ళు ఉండే ప్లేసు సెపోరి అని నజరేత్కి ముప్పై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉండేవారు వాళ్ళు. అయితే జోసెఫ్ని అక్కడ పెళ్లి చేసుకున్న తర్వాత నజరేత్ వచ్చి వాళ్ళు సెటిల్ అవ్వడం అవన్నీ జరిగింది. అయితే వీళ్ళ అమ్మ నాన్న ఇక్కడే ఉండేవారు. ఆవిడ పుట్టింది కూడా ఇక్కడే, ఆ కింద ఉంటుంది ఆవిడ పుట్టిన ప్లేస్ అదిని.